అందరు ట్రాన్స్ఫర్ అయ్యారని అప్పుడు సరిగ్గా ఫ్యాకల్టీ రాలేదు మేము ఎందుకు ఇంతగానం టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చోవాలి మాకు ఎగ్జామ్స్ ఎంత దగ్గరలో ఉన్నాయి మాకు రివిజన్ షెడ్యూల్ స్టార్ట్ అవ్వాలి ఇంకా ఈ క్లాసెస్ అవకపోతే మేము రివిజన్ ఎప్పుడు చేసుకుంటాం సిలబస్ ఏ కంప్లీట్ అవుతా లేదా మేము ఇంకా వీకెండ్స్ లో ఏం రాలేదు జస్ట్ నామ్ కే అయితే రాయలేం కదా మేము వీకెండ్స్ అలా స్కోర్ చేయాలి మేము బై హార్ట్ చేసి అక్కడ పెట్టాలి కానీ బట్టి పెట్టేది పెట్టద్దు కదా మా డా సార్ డిజిటల్ క్లాసెస్ పెట్టిస్తా అంటున్నారు అది ఉన్నది ఒకటే బోర్డ్ ప్రొజెక్ట్ కూడా సరిగా పని చేస్తలేవు ఆ డిజిటల్ బోర్డ్ ఫోర్ క్లాసెస్ కంబైండ్ అయిపోయింది